సూపర్ ఉంటుందండి. ఇది విత్తనాలకి బెమ్మణగా ఉంది సార్.
Bhavaswini పరిశీలిస్తున్న సందర్భంలో రైతుల దగ్గరికి వెళ్తా ఉన్నాను. వెళ్తున్న సందర్భంలో Bhavaswini చాలా బాగుందండి. ఈ Bhavaswini బాగుండటం వల్ల గత 4 ఏళ్ల నుంచి కూడా మేము Bhavaswini వేస్తూ ఉన్నాం. చీడల పీడల నుంచి తట్టుకుంటా ఉంది. అడుగు మందులు కూడా తక్కువ పడుతున్నాయి, పై మందులు కూడా తక్కువ వస్తున్నాయి, అధిక దిగుబడి వస్తుంది. జెండాపాట కూడా బాగా పోతా ఉంది. కాబట్టి ఈ Bhavaswini మేము ఎక్కువ వాడతాము అని అంటూ ఉన్నారు.
Bhavaswini విత్తనం సూపర్ ఉంటుందండి.
మా లింగారాం తండా, నా పేరు మోతీలాల్, మా పేరు సాలమ్మ. ఇప్పుడు <laughs> నేను వేసేది ఒక 10 60 ఒక 40 సంవత్సరాల నుంచి పంట పండిస్తున్నా. 10 ఎకరాల భూమి ఉంది. 10 ఎకరాల భూమిలో 2 ఎకరాల తిండి వరి పొలం వేసుకుంటా, తర్వాత పత్తి వేసుకుంటా, తర్వాత మాత్రం ఇక mirapa thota వేస్తున్నా. వేస్తుంటే ఈ మధ్యాహ్నం తెచ్చిన ఇంతనాలు మాత్రం అస్సలు బండలే, ఏ యంత్రమో ఏందో. ఇప్పుడు తెచ్చి ఇది మాత్రం Bhavaswini నాలుగో సంవత్సరం నుంచి పోయేస్తున్నా. అందరు చుట్టుపక్కల అందరికీ చెప్తున్నా, ఒక ఎకరానికి 40 క్వింటాల చొప్పున మాత్రం కరెక్ట్గా తేలుతుంది. ఇప్పుడు వేసిన 4 ఎకరాలు వేసిన, ఇప్పుడు ఇక్కడనే 4 ఎకరాలు వేసినా కూడా ఇగో మంచిగా పెరిగింది, నా అంత ఎత్తు పెరిగింది. బ్రహ్మాండంగా మాత్రం ఈ లేదు, తాలకాయ లేదు. మార్కెట్లో పోతే కూడా మంచి అమ్ముడు పోతుంది. ఒక ఖరీదారు వాళ్ళే వచ్చి మరి మాత్రం బస్తాన్ని వదిలిపెట్టరు. శేఖర్ గారు మాత్రమే, ఖమ్మం శేఖర్ గారు మాత్రం నాకు మాత్రం ఇది చూపించిండు యంత్రం ఇదే ఏ మోతిలాలంటే అదే పోయి శేఖర్ గారు పెట్టింది అన్నం ఇది. అయితే నేను కూడా అందరికీ కూడా అన్నం పెడుతున్నా, వాళ్ళకి అందరికీ చెప్తున్నా. ఎక్కడ పోయినా ఫీల్డ్కి పోయినా కూడా ఈసారి తోట నేను కూడా పోతూనే ఉన్నా. ఈ 4 సంవత్సరాల నుంచి వాళ్ళు పిలుస్తుంటే ఏ సీడో ఏందో అస్సలు బాగలేవు ఆ తోటలు. ఇక్కడ చూస్తే ఎక్కడైనా వేసుకోర్రా, Bhavaswini వేసుకోర్రా, ఈ సీడు ఎందుకురా అని నేను చెప్పొచ్చిన అందరికీ. ఇంతకుముందు 40 సంవత్సరాల నుంచి కొద్ది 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 కొద్దిగా వేసేది సార్. వేస్తే ఆ యంత్రాలు ఏ యంత్రాలు ఏందో మొత్తం అసలు మొత్తం తాళాయటం, గింతే చెట్టు గింతే చెట్టు అని మొత్తం తాళాయటం, పెట్టుబడి ఎక్కువ తలిగేది. ఇది దానికి రోగాలు బాగా తెలుగుదేశం వచ్చేది, దానికి బాగా తెలుగుదేశం వచ్చేది. వానికి రేడా అని జట్రా అనేది కొట్టరమంటారు మందుళ్ళు. అవి కొట్టినాం, లింబాకాయలు కొట్టినాం, అస్సలు పోలే, అవి మొత్తం అట్నే నాహనం నాహనం అయినాయి. ఇది తెచ్చిన కాడ నుంచి 4 సంవత్సరాల నుంచి Bhavaswini చేస్తున్నా, బ్రహ్మాండంగా మంచిగా పండుతుంది, ఏం తెగులు లేదు, చావటం లేదు.
చీడలు పీడలు తట్టుకుంటుంది.
కాయ మంచిగా బారు, కళ్ళ మీద ఎండితే మంచిగా పసుపు కలర్ కడ వస్తుంది. ఇది మాత్రం మంచిగా రేట్ మాత్రం మంచిగా పోతుంది. 4 సంవత్సరాల నుంచి చుట్టుపక్కల టండాలో అందరికీ చెప్తున్నా. అడుగు మందులు మాత్రం నాలుగోసారి వేస్తా. నాలుగోసారి వేసిన తర్వాత కథ మళ్ళీ కింద నుంచి మొత్తం పంగే పెట్టుద్ది మొత్తం చెట్టుని. మళ్ళీ ఒక కూలోళ్ళకి కలుపు అయితే దలగదు, మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు కూలోళ్ళు సరిగా రాలే, లేకపోతే ఇప్పుడు మా ఎరిద్దుని తోటని ఇది మళ్ళీ ఇంకో కాబడు కూడా ఇప్పుడు కూడా ఇక మూడో కాపు, 1 2 ఇక మూడో కాపు, మళ్ళీ ఇంకా పూత కాయ బాగుంది పైన. అయితే సార్ ఇది ఇప్పుడు ఇంతకుముందు వేసిన తోటలు ఆ యంత్రాలు, ఆ యంత్రాలు ఏం యంత్రాలు అప్పుడు అయితే మందు కొట్టలు వేసి మందు కొట్టలు వేసి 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 చచ్చినాం కూడా. ఎకరానికి 5 క్వింటాలు 6 క్వింటాలు అయ్యేది. ఇది ఇప్పుడు దీనికి మందు కొట్టలు చాలా తక్కువ. Bhavaswini ఫలితం అవుతుంది, మంచిగా పెరుగుతుంది బ్రహ్మాండంగా. ఇది పెట్టుబడి చాలా తక్కువ, కాయ పాత్రం ఫుల్లు కాపు దగ్గర బెమ్మనా కాస్తుంది ఇది మాత్రాన్ని కరెక్ట్గా. ఇది మాత్రం మంచి సంతోషం నాకు ఇంతరం చూపించింది రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు అయితే చెప్తేనే నేను నమ్మి తెచ్చి 4వ సంవత్సరం నుంచి మంచిగా చేస్తున్నా. అందరికీ ఊరంతా చెప్పిన ధన్యవాదాలు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Bhavaswini సీడ్ నుంచి మాట్లాడుతున్నాను. నేను Bhavaswini ఎంప్లాయీగా పనిచేస్తూ ఉన్నా. గత 2 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. నేను గతంలో అన్ని తోటలు కూడా పరిశీలించడం జరిగింది. ఇప్పుడు కూడా Bhavaswiniని పరిశీలిస్తున్న సందర్భంలో రైతుల దగ్గరికి వెళ్తూ ఉన్నాను. వెళ్తున్న సందర్భంలో Bhavaswini చాలా బాగుందండి. ఈ Bhavaswini బాగుండటం వల్ల గత 4 ఏళ్ల నుంచి కూడా మేము Bhavaswini వేస్తూ ఉన్నాం. చీడలు పీడల నుంచి తట్టుకుంటా ఉంది. అడుగు మందులు కూడా తక్కువ పడుతున్నాయి, పై మందులు కూడా తక్కువ వస్తున్నాయి, అధిక దిగుబడి వస్తుంది. మా జెండా పాట కూడా బాగా పోతూ ఉంది. కాబట్టి ఈ Bhavaswini మేము ఎక్కువ వాడతాము అని అంటూ ఉన్నారు. మేము తిరిగిన ప్రతి ఫీల్డ్లోనూ గతంలో కూడా వేరే రైతుల దగ్గర కూడా పెట్టాం, ఫీల్డ్ పెట్టాం, చాలా బాగుందని అందరూ కూడా వచ్చారు. కొన్ని ఇప్పుడు మాకు కూడా చాలామంది అడుగుతున్నారు Bhavaswini కావాలంటున్నారు. ఈ Bhavaswini అనేది గత 2 సంవత్సరాల నుంచి కూడా కొంచెం షార్టేజ్ అయింది సార్, రావడం లేదు. ఇప్పుడు దాన్ని మళ్ళీ కూడా ఇది చాలా ఎక్కువ ఉండటం వల్ల దాన్ని కూడా ఎక్కువ మంది రైతులు అడుగుతూ ఉన్నారు, Bhavaswini కావాలి Bhavaswini కావాలని మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ Bhavaswini చాలా బాగుందండి. రైతులందరూ కూడా Bhavaswini విత్తనాన్ని వాడుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది వాడినట్టయితే మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. అధిక రేటు వస్తుంది, అధిక దిగుబడి వస్తుంది, మీకు చీడలు పీడలు తట్టుకుంటుంది. మరి మందులు కూడా ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు. మరి చాలా బాగుంది విత్తనం. కాబట్టి ఈ విత్తనాన్ని కంపల్సరిగా రైతులందరూ కూడా వేసుకోవాల్సిందిగా మా కంపెనీ నుంచి, Bhavaswini కంపెనీ నుంచి కోరుతా ఉన్నాం సార్. గతంలో మీరు మిర్చి వేసేవాళ్ళు కదా, అప్పుడు ఎట్లా పండేది?
వేసినాం,
ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి మీరు Bhavaswini వేస్తారు కదా, ఎట్లా పండుతుంది?
వేస్తున్నాం. అప్పుడు వేసినప్పుడు ఎకరానికి ఒక 15 క్వింటలు 10 క్వింటలు వెళ్ళేది తక్కువ.
జోర్తుకే
అప్పుడు విత్తనాలు వెళ్ళటం తక్కువ. ఇప్పుడు అయితే ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి నేను ఈ తోటని వేసుకుంటున్నా. ఎందుకంటే పక్కన చుట్టుపక్కన వాళ్ళు వేసుకున్న తోట ఏరే, నీ తోట ఏరే ఉంది, నువ్వు ఏ విత్తనం తెచ్చుకుంటున్నావు, ఏ మందు వేస్తున్నావు, నీది ఎట్ట పండుతుంది, అరే అబ్బో నీ తోట అంత మంచిగా ఉంది ఎందుకునబ్బా, మేము కూడా మందు ఎక్కువ కొడుతున్నాం, మేము కూడా చాలా వరకు విత్తనాలు తెచ్చినాం, మాకు కూడా పండటం లేదు ఎందుకని, మరి మీ దేవుళ్ళ గురించా లేకపోతే మీ దేనికని మీ పంటలు ఇట్లా వస్తున్నాయి అని తండ చుట్టుపక్కల తోటలు చూస్తారు. చూసినాక కూడా ఆ విత్తనాలు తెచ్చినాక కూడా ఏ విత్తనాలు తెచ్చినాక కూడా ఈ Bhavaswini విత్తనం, ఈ Bhavaswini పంట, ఈ ధాన్యం పంట ఇది వేసిన విత్తనం కన్నా తోట వేసిన కాడ నుంచి కూలీలు తక్కువ అవుతారు, డబ్బును కమ్ముకుంటుంది. మళ్ళా కోయటం కూడా చాలా మంచిది, చాలా మంచిది, కోయటం మంచిది, కూలి కూడా తగ్గింది.
కూలి కూడా చాలా తగ్గుద్ది, చాలా కూలి.
ఇప్పుడు కిలో లెక్కన కోసినా వామ్మో ఈ తోటకే పోదాం, మోతిలాల్ తోటకే పోదాం, వామ్మో ఈ చుట్టుపక్కల చూస్తే గింత గింత కాయలు మోతిలాల్ తోటకే పోదామని జనం ఎగబడతారు. ఎందుకని ఎగబడుతున్నారు? Bhavaswini గురించి ఎగబడుతున్నారు.
అధిక దిగుబడి వస్తుందా? ఇది ఎక్కువ దిగుబడి
ఎక్కువ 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 వస్తున్నాయి పంటలు.
కింటాకి ఎంత పడుతుంది? ఎకరానికి ఎంత పడుతుంది?
ఎకరానికి 40 క్వింటల్ పెచ్చు కానీ తొక్కలేదు, పెచ్చు వస్తుంది.
ఇది మందులు ఎక్కువ పడుతున్నాయా తక్కువ పడుతున్నాయి? అడుగు మందులు.
మందు అడుగు మందు తొక్కబడుతున్నాయి. ఇప్పుడు పై మందు కొట్టుకొని కాపాడుకోవాలి. అడుగు మందు తొక్క వేసుకోవాలి, వేసినా యాడికి పోవు. పై మందు మాత్రం పైన కొట్టుకోవాలి. జాగ్రత్తగా పంటని మనం చూసుకోవాలి. ఎకరానికి 40 క్వింటాలు ఎడుబోవు Bhavaswini.
ఇప్పుడు ఈ Bhavaswini వచ్చిన తర్వాత చాలా మంచి ఫలితం వస్తూ ఉంది, చాలా మంచి దిగుబడి వస్తూ ఉంది, చీడల్ని పీడల్ని తట్టుకోగలుగుతూ ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా రైతు సోదరులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే విత్తనాలు దొరికే పరిస్థితి కూడా తక్కువ ఉంది, రైతులు బాగా అడుగుతూ ఉన్నారు దీన్ని. కాబట్టి మీరు త్వరగా బుక్ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ డిస్ప్లే మీద వచ్చేటువంటి నెంబర్కి మీరు సంప్రదించండి. డబ్బులు పే చేస్తే వెంటనే కూడా మీకు విత్తనాలు పంపించే ఏర్పాటు కూడా చేస్తాం. దయచేసి మీరు మా సీడ్స్ వారి Bhavaswini కంపెనీకి సంబంధించినటువంటి విత్తనాలు కొనసాగించగా కోరుతా ఉన్నా. ఖమ్మంలో చంద్రశేఖర్ గారు హనుమాన్ సీడ్స్లో దొరుకుతూ ఉన్నాయి. వీటిని మీరు అందరూ కూడా కొనుక్కోవాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నా. ఎందుకంటే అత్యధిక దిగుబడి వచ్చేటువంటి విత్తనాలు ఇవి. ఎందుకు రైతు సోదరులందరూ కూడా మీరు గతంలో ఏమేమి వేశారో మాకు తెలియదు, కానీ ఈ విత్తనాల వల్ల మాత్రం చాలా ఉపయోగం ఉంటుంది. మీ ఇంట్లోకి కూడా ఒక 10 రూపాయలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మేము తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాం. దయచేసి మీరు అందరూ గమనించగలరని కోరుతా ఉన్నాం రైతు సోదరులారా. Thank you.
అందరికీ సోదరుగా నేను ఈ 2 సంవత్సరాల నుంచి వస్తున్నా. ఈ 10 క్వింటాలు అయింది ఇది ఎకరానికి. ఇప్పుడు 15-16 క్వింటాలు అయింది రెండో కాపు. ఇది తోట మాత్రం బ్రహ్మాండంగా ఉంది. మిర్చి కూడా బాగా కాస్తుంది. ఇది తెగులు లేదు, ఏం లేదు, మళ్ళీ సావటం కూడా ఏం లేదు. ఏ ఇత్తనం రావటం లేదండి. ఇదే ఈ దిగుబాగా బాగా వస్తుందని, బాక్సింగ్ ఇత్తనం బాగా వచ్చిందని ఇక ఇదే వేస్తున్నాం అండి. నిరుడు నుంచి బాగుంది ఇది ఇత్తనం, ఏ తెగులు రావటం లేదు. ఇది సావటం కానీ ఏదైనా రావటం లేదు. దీనికి మాత్రం బాగానే వస్తుంది మిర్చి, కాపు కూడా బాగానే వస్తుంది, పూత కూడా బాగానే వస్తుంది. ఈ ఇత్తనం మాత్రం బాగానే పడ్డది. కావాలంటే చూడండి, వెనకాల అన్నీ ఈ పక్క చుట్టుపాటు మొత్తం చచ్చిపోయినాయి. చూడండి, మీరు నమ్మకం లేకపోతే చూడండి వచ్చి, ఈ తోట ఎట్లా ఉందో, ఆ తోట ఎట్లా ఉందో, ఆ ఇత్తనం ఎట్లా ఉందో, ఈ ఇత్తనం ఎట్లా ఉందో. సార్, ఇది ఈ సీడు ఎట్లా ఉందో, ఈ సీడు ఎట్లా ఉందో చూడండి. ఇది బాగుందా, ఇది బాగుందా సార్? ఇది అయితే పచ్చగా ఉంది, ఇది బాగా దిగుబడి వస్తుంది. ఇది ఈ కాపు కూడా బాగానే వచ్చింది, పచ్చగానే ఉంది సార్. ఇది ఈ ఇత్తనం ఏందో నాకు తెలియదు. ఈ ఇత్తనం మాత్రం బోసం ఇత్తనం బాగుందండి. తెగులు కూడా రావటం లేదు, తెగులు ఏం లేదు దీనికి. ఇది చచ్చిపోతుంది తోట. ఇది పచ్చగా ఉంది. మా మిర్చి కూడా బాగా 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 ఉంది. ఆ అవతల రోడ్డు పక్కన కూడా బాగుంది, అది కూడా చచ్చిపోతుంది చెట్టు. ఈ ఇత్తనాలకి బెమ్మణగా ఉంది సార్. Bhavaswini ఇత్తనం సూపర్ ఉంటుందండి.